స్వాగతం సుస్వాగతం, మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం. మన అంబాపతి తెలుగు వారి ఫ్యాక్టరీ ఏకైక షాప్ వస్తే సూరత్ లో ఏకైక ఫ్యాక్టరీ. మన సౌత్ ఇండియా ఐటమ్ దొరికే, సౌత్ ఇండియా టేస్ట్ దొరికే అంబాపతి ఫ్యాక్టరీలో మీకు స్వాగతం. ఈ రోజు కూడా మీకోసం తీసుకొచ్చాము మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీలు ఈ రోజు తీసుకొచ్చాము మీకు. మన అంబాపతి పట్టు సారీకి సంబంధించి గోడౌన్లో మీకు గద్వాల్ పట్టు కావాలా, లాతో మీకు కంజీవరం, ధర్మావరం, లాతో మీకు ఉప్పాడ పట్టు కావాలా, లాతో పట్టు చాలా రకాలు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, ఇటు కానీ ఇటు మీకు పట్టు పట్టు పట్టు, ఓన్లీ పట్టు సారీస్, క్వాలిటీ, డిజైన్, వెరైటీ, కలెక్షన్ అంటే అంబాపతి. డైలీ న్యూ అంటే అంబాపతి. మీకు డార్క్ సైడ్ కావాలా, లైట్ సైడ్ కావాలా, లాతో మీకు పిస్టల్ కలర్ కావాలా, ఇంగ్లీష్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని మీరు కూడా మంచి మంచి డబల్, ట్రిపుల్, చౌబల్ లాతో 5 టైమ్ మార్జిన్స్ వచ్చే ఐటమ్ ఇవన్నీ మీకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దమాదం టపాటప్ కాల్ చేయండి. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. అండ్ మన దగ్గర ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. క్వాంటిటీ చూడండి అన్న, కొంచెం క్వాంటిటీ చూపియండి. ఒకే డిజైన్లో 1000 పీసులు కావాలా, 1,00,000 పీస్ కావాలా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, పటాపట్ దమాదం కాల్ చేయాలి, ఒక్కటే పని చేయాలి. ఇదిగోండి కలెక్షన్, డిజైన్, క్వాలిటీ తగ్గదు, వెరైటీలు తగ్గదు. డిజైన్స్ ఎన్ని కావాలా, 1000 డిజైన్స్ కావాలా, 2000 డిజైన్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చింది సరుకులో. ఇదిగోండి అన్న, పెద్ద బార్డర్ వద్దు నాకు, చిన్న బార్డర్ కావాలి. ఇదిగోండి జస్ట్ ఒకటి వెరైటీ వచ్చింది, చూపిస్తాము ఓపెన్ చేసి. చిన్న అంటే ఇందులో ఎంత పెద్ద బార్డర్ రాలేదు, సింపుల్ బార్డర్ ఉంది. వా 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 వా, ఎంత super hit, super hit design అండి. అంటే మనకి ఇది మొత్తం జరీ వర్క్ ఉంది. ఎంతనే వాచ్ చేయండి, వాచ్ చేస్తే కలర్ పోదు. పళ్ళు కూడా రిచ్ లుక్ ఇచ్చారు. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇచ్చారు. ఈ టైప్ కలెక్షన్ కూడా ఇదిగోండి. కలర్ మ్యాచింగ్ చూస్తారా? 1, 2, 3, 4, లైట్, డార్క్, డస్టీ, ఏ టైప్ కలెక్షన్ కావాలా అండి చూడండి. ఈ టైప్ కలెక్షన్ ఎక్కడైనా all over India, all over Surat, all over ఏషియాలోనే దొరకదు. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఎంత సూపర్ కలెక్షన్, ఎంత సూపర్ సారీ. ఓకే, ఈ టైప్ కలెక్షన్ మీకు కూడా కావాలా? ఇదిగోండి పౌచ్ ప్యాకింగ్లో కావాలా, 4 కలర్ మ్యాచింగ్ కావాలా, 8 కలర్, 12 కలర్, ఎన్ని కలర్స్ కావాలా? మీ దగ్గర కూడా ఏదైనా ఫోటో ఉంటే నాకు స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫోటో. ఓకే, మీకు ఏ టైప్ కలెక్షన్ కావాలో నేనే తయారు చేసి ఇస్తాము. ఫ్యాక్టరీ కాబట్టి గ్యారంటీ తీసుకుంటాము. ఓకే, నెక్స్ట్ రకం. వా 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 వా, ఎంత super hit, super duper hit, ఎంత super shining sari and quality. మన దగ్గర కచ్చరా ఐటమ్ ఉండదు, ఓన్లీ క్వాలిటీ ఉంటుంది. ఇంకా డిజైన్ చూపిస్తాము. ఇదిగోండి, స్మాల్ ఫోల్డింగ్లో కావాలా, పెద్ద ఫోల్డింగ్లో కావాలా, ప్లాస్టిక్ బాక్స్ లేకపోతే ఈ టైప్ మంచి హ్యాండిల్ బ్యాగ్ ప్యాకింగ్లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ లాస్ట్ వరకు ఇంకా చూపిస్తాము మీకు. ఈ రోజు కూడా చాలా రకం వచ్చేసింది అండ్ ఆర్డర్ కూడా కంటిన్యూ వస్తుంది ఆర్డర్స్. మీరు కూడా ఎంత సపోర్ట్ చేస్తున్నారు, మీరు కూడా డెలివరీ కూడా మన దగ్గరే ఉంది, ఫ్యాన్సీ కూడా ఉంది. అండ్ 2 పీస్, 3 పీస్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో. ఇంకా రకం చూపిస్తాము. ఇదిగోండి, ఇది కూడా ఎంత సూపర్ ఉంది అంటే, సాఫ్ట్నెస్ అంటే ఆల్వేస్ ఉంటుంది. జరీ కూడా మన దగ్గర హార్డ్ లేదు, జరీ కూడా సాఫ్టే ఉంది. ఓకే, ఇంకా డిజైన్ చూపిస్తాము. ఇదిగోండి, పట్టు పటోలా ప్యాటర్న్ లాతో లెహరియా బాందని వర్క్ మన దగ్గర అవైలబుల్ ఉంది. మీ షాప్ సౌత్లో ఉంది, లా నార్త్లో ఉంది, ఎక్కడైనా ఉంది. ఈ టైప్ కలెక్షన్ మీరు తీసుకుంటే మీకు ఫటాఫట్ దమాదం సేల్ అయ్యే ఐటమ్ ఉంది ఇది. ఓకే, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మన దగ్గర ఆర్డర్ వస్తానే ఉంటుంది. ఓకే, మీది కువైట్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, అమెరికాలో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, ఆల్ ఓవర్ ఇండియా, బయట కూడా, బయట రాష్ట్రంలో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు నాకు కాల్ చేస్తారు, అన్న నాకు కూడా మీ దగ్గర ఉన్న సారీస్, మీ దగ్గర ఉన్న డ్రెస్సెస్ నాకు కూడా సేల్ చేయడానికి కావాలా, బిజినెస్ చేయడానికి కావాలా. మీకు కూడా బిజినెస్ చేయాలంటే ఒక 10 టు 15 వేల్లో మీరు బిజినెస్ చేసుకోవచ్చు. ఇది గ్యారంటీ మాత్రం ఇస్తాము. 6 నెలల వరకు మన దగ్గర ఎక్స్చేంజ్ ఉంది. ఓకే, మీరు ఈ బండల్ బండల్ తీసుకున్నారు నా దగ్గర, ఇందులో రెండు మిగిలింది, ఒకటే మిగిలింది కూడా 6 నెలల వరకు ఎక్స్చేంజ్ తీసుకుంటాము. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. అంటే భయం లేకుండా, రిస్క్ లేకుండా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి అండి. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకుంటే మంచి మంచి లాభాలు వస్తాయి. ఓకే, ఇదిగోండి ఇంకో రకం. ఈ టైప్ చాలా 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 రకాలు ఉన్నాయి. మీకు ఎక్కడైనా చూడండి, వెనక ముందు పట్టు, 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 ఓన్లీ పట్టు సారీస్. ఏ టైప్ పట్టు కావాలా? గద్వాల్ లాతో కాంజీవరం, ధర్మవరం సాఫ్ట్ పట్టు కావాలా? లాతో మీకు అన్ని ప్రకార టైప్ ఆఫ్ పట్టు మన దగ్గర, గాయత్రి పట్టు లాతో డిఫరెంట్ డిఫరెంట్ పట్టు సారీస్ కూడా అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా శాంపుల్స్ ఉన్నాయి, చూపిస్తాము రండి. ఇదిగోండి శాంపుల్స్, ఏ టైప్ ఏ టైప్ ఉంది. ఇదిగోండి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో శాంపుల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. స్మాల్ బార్డర్, పెద్ద బార్డర్ లాతో ఈ టైప్ వితౌట్ బార్డర్ కూడా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఓకే, మీకు కావాల్సింది ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి పటాపట్ దమాదం. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, పటాపట్ దమాదం ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. లైట్ షేడ్ కావాలా అన్న, లైట్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీలు, మంచి మంచి డిజైన్స్ ఎక్కడ దొరుకుతుంది? మన అంబాపతి ఫ్యాక్టరీలో. మీకు కావాలా? ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, పటాపట్ దమాదం ఈ టైప్ కలెక్షన్. ఇదిగోండి, softness, quality, variety, design. Okay, ఇవన్నీ ఐటమ్ మన అంబాపతిలో కొత్తగా తయారు చేశాము. మీకు కూడా కొత్తగా బిజినెస్ చేయాలా? ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన అంబాపతి ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. ఓకే, సూరత్ రావాలంటే చాలా దూరం ఉంది. ఎట్లా రావాలా? చాలా మంది ఎక్కడెక్కడ కొని ఎక్కడెక్కడ పర్చేజ్ చేసి మోసపోతారు. మన దగ్గర ఎలా లేదు. జెన్యున్ కంపెనీ ఉంది, జెన్యున్ టేస్ట్ ఉంది. మీకు ఏది చూపిస్తా ఇదే పంపిస్తాము. తేడా ఒక పీస్ కూడా రాదు. తేడా వస్తే కూడా 6 నెలల వరకు ఫుల్ ఎక్స్చేంజ్ గ్యారంటీ ఉంది. ఓకే, కాబట్టి మీరు కూడా ఇంట్లో కూర్చొని ఒక 10 టు 15 వేల బిజినెస్ చేసుకోవచ్చు. ఓకే, ఒక్కటే పని చేయండి, స్క్రీన్ పైన. ఓకే, మీకు ఈ టైప్ సిరోస్కి బార్డర్ కావాలా, పైన సిరోస్కి డైమండ్ కావాలా, అన్న నాకు ప్లెయిన్ సాడీ వద్దు, దానిపైన కొన్ని వర్క్ కావాలా, లాతో పెద్ద బార్డర్ కావాలా, నేను తయారు చేసి ఇస్తాము. ఈ టైప్ కలెక్షన్స్ మిస్ చేసుకోకండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఈ స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే తొందరగా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, లిమిటెడ్ ఎడిషన్ ఉంది కాబట్టి తొందర మెసేజ్ చేస్తే తొందర ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీకు కూడా తీసుకోవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మన జై అంబాపతి ప్రోడక్ట్కి ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఎవరికైనా బిజినెస్ చేయాలా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా thank you.